Hi friends, welcome to our channel Telugu Muchata. Stand up comedian గా కెరీర్ మొదలుపెట్టి ప్రముఖ ఛానల్లో ప్రసారమైన పటాస్ టీవీ షోలతో బుల్లితెర ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించారు యాదమ్మరాజు. ఇక ఆ తర్వాత టాప్ కామెడీ షో జబర్దస్త్ లోకి కూడా అడుగు పెట్టారు. ఆ తర్వాత కమెడియన్ గా ఎదిగారు. ప్రస్తుతం బుల్లితెరపై పాటు వెండితెరపై కనిపిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు ఈ కమెడియన్. అయితే తాజాగా ఈ కమెడియన్ ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. త్వరలోనే తాను తండ్రి కాబోతున్నట్లు వార్తను అందరితో పంచుకున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో అతను షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అయితే యాదమ్మరాజు యూట్యూబర్ స్టెల్లా రాజాను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. స్టెల్లాతో కలిసి దిగిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు యాదమ్మరాజు. 8 ఏళ్ల అపురూపమైన ప్రేమ, ఏడాదిన్నర వైవాహిక జీవితం, ఊహించిన సవాళ్లు, నవ్వులు, కన్నీళ్లు ఇలా జీవితంలో ప్రతి క్షణం మమ్మల్ని మరింత దగ్గర చేశాయి. ఇప్పుడు మా బంధం మరింత బలపడింది. మా కుటుంబంలోకి మరొకరు వస్తున్నారని చెప్పడానికి మాకెంతో సంతోషంగా ఉంది. జీవితంలో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. మాపై మీరు చూపిస్తున్న దీవెనలు, మద్దతు, ప్రేమాభిమానాలకు ధన్యవాదాలని తన ఆనందాన్ని అక్షర రూపం ఇచ్చారు యాదమరాజు దంపతులు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, నెటిజన్లు కూడా యాదమరాజు దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.